కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి అన్న గారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాను.
KOTHABURUJU గ్రామ పెద్దల సోదరుల మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మేము ఈరోజు భవిష్యత్ గ్యారంటీ, బీసీ గర్జన, అలాగే మేలో జరిపే ఎలక్షన్స్, పార్లమెంట్ మరియు అసెంబ్లీ ఎలక్షన్ జరగబోతున్నాయి. ఆ సందర్భంగా మీ గ్రామంకి వచ్చి మా పార్టీ బలపరచండి, దీవించని చెప్పి మీతో చెప్పడానికి గ్రామంకి వచ్చాము. వచ్చి వెంటనే మీరు ఇచ్చిన స్వాగతానికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఆఖరి ముందు మాట్లాడే వ్యక్తులు చాలా మాట్లాడారు గ్రామ సమస్యలు. ఈ గ్రామం నేను 1971లో గ్రామంకి వచ్చాను. అప్పుడు కీర్తి వెంకటరెడ్డి గారు ఉన్నారు, బాలకృష్ణారెడ్డి గారు, మేము కలిసి అప్పుడు ఎలక్షన్ తిరిగాం. అప్పుడు సిద్ధాంతమైన ఎలక్షన్స్, విశ్వాస ఎలక్షన్స్, నమ్ముకునే ఎలక్షన్స్. ఇప్పుడు అది పరిస్థితి పోయింది. ఇందాక ఎవరు చెప్పారు, ఆరెడ్డి కొంచెం ఉంటే మాట కదా, నేను చేసి వస్తాయి కాదు బాబు, కాదు జగన్ బంధు ఎంత అవుతాయి పాపం, జీతం ఎప్పుడు చెప్పుకుంటారు, చాలా కాస్ట్లీ ఎంత అవుతారు జగన్ బంధు. ఇందాక ఏదో మిత్రుడు చెప్పాడు, తమ్ముడు తమ్ముడు కూడా మా ప్లీజ్ అయితే వద్దు, మేము వచ్చింది మీతో మాటకు వచ్చాము, అలా చేసి లాభం ఏమో చెప్పండి, ఆడో మేము తిడతారు. ఇందాక ఎవరో మిత్రులు చెప్పారు, ఈ రెడ్డికి వస్తే ఆ రెడ్డికి వస్తే పని అవుతాయి. నాకు కులం మీద ప్రేమ లేదు, ఎవరైతే నాతో ఉన్నారో వాళ్ళు నా కులం సభ్యులు. నేను గుర్తు పెట్టుకుంటాను, కష్టకాలంలో మాతో ఉన్న వాళ్ళే నా మనుషులు, నా కులం. మీరు చెప్పండి, నా నమ్మకం దయచేసి. ఈ ఊరు సంగతి నాకు తెలుసు, ఈ ఊరు కొత్త ఊరకే కాదు ఇది. 70 ఊరికి వస్తున్నా, ఇంకా మీకు చాలా పుట్టలేదు. బాలకృష్ణారెడ్డి గారు, వెంకటరెడ్డి గారు చాలా పెద్ద పెద్ద నాయకులు, అప్పుడు ఉన్న గ్రామంలో పెద్ద పెద్ద నాయకులు తిరిగారు, చిన్న అంతా చాలా మంది ఉన్నారు, చాలా వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు రాజకీయం మారిపోయింది. ఇప్పుడు ఎప్పుడైనా కుల మత భేదాన్ని ఉంది బాబు మాట్లాడితే లాభం ఏమి చెప్పు, ఆడవాళ్ళు మేము చెప్తారు. కాబట్టి కష్టకాలంలో ఎవరైతే నాతో ఉంటారో వాళ్ళే నా కుటుంబ సభ్యులు, కులమతం లేకుండా. ఇప్పుడు వచ్చిన మీ ఒక రెడ్డి ఆయన రాజకీయ నాయకుడు కాదు, ఆయన వ్యాపారవేత్త. నేను 90 ఏళ్ళు రాజకీయం ఉన్నాం, మా కుటుంబం. మేము ప్రజల కోసం పాటు పడుతున్నాం, మీకోసం మేము ఉన్నాం తప్ప డబ్బుల కోసం మేము కాదు పనిచేసుకుంటాం.
మొన్న ఇంతకుముందు ఎలక్షన్ రాకముందు మీ సర్పంచ్ రంగన్న పాప పెద్ద మనిషి నాకు వచ్చాడు, అడిగారు మాకు నీళ్ళు లేవని చెప్పి చెప్పడం జరిగింది. నేను వెంటనే ఒక దాని ఏమంటారు మన బోర్ చూసే మనిషి పంపించాను. జర్నలిస్ట్ గారు మామూలుగా పంపిస్తే చూశాడు, వచ్చా చెప్పాడు, దేవుని మాన్యంలో బోర్డు పడింది సార్, పాయింట్ పడింది, మరి మీరు చెప్తే నేను బోర్డు పంపిస్తాను. అందులో ఎలక్షన్ వచ్చింది. నేను మళ్ళీ ఆర్డీఓ రాశాను, మా పర్మిషన్ ఇవ్వండి చెప్పి ఆర్డీఓ రాశాను. ఇప్పుడు కూడా మీరు వేసుకోండి, మీ సొంతం వేసుకోండి, దాంతో నేను మళ్ళీ నేను డబ్బులు ఇస్తాను, సొంతం వేసుకోండి. దేవునికి అది దేవుని మాన్యం అబ్జెక్షన్ కూడా వేసుకోండి, నేను తప్పకుండా సాయం చేస్తాను. ఎలక్షన్ అప్పుడు మీరు చూడండి. పోతే ఈరోజు బాబు తమ్ముడు చేంజ్ చేయి, తమ్ముడు తమ్ముడు ఈరోజు అభివృద్ధి మాట్లాడతారు. మహిళల పాపం ఉత్తమింతతో మన ముఖ్యమంత్రి కూడా అడ్డుకున్నాడు. నేను పెద్ద పెద్ద కార్యక్రమం చేశానని మీ మంత్రి చెప్తున్నాడు. నేను బ్రహ్మాండంగా రోడ్లు వేశాను. ఇందాక మాజీ సర్పంచ్ చెప్పాడు, సార్ మరి ఇట్లా రోడ్డు వేస్తే పెడకలకు చాలా అవసరం ఉంది అని చెప్పి ఆ రోడ్డు ఎందుకని అడుగుతున్నాను. ఈ రోడ్డు కూడా మేము ఫామ్ చేశాం, గత ప్రభుత్వం ఫామ్ విజయభాస్కర్ గారని అంతకుముందు ప్రభుత్వాలు ఫామ్ చేశాం. ఇలా కేవలం రోడ్లకు మేము వేసిన రోడ్డు తారు వేశాం, తారేసి నేను పెద్ద గొప్ప చెప్పుకుంటాడు సార్. రెస్పెక్ట్ రెస్పెక్ట్. ఈరోజు ఆయన చాలా రెస్పెక్ట్. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇందాక మా మిత్రుడు రామకృష్ణ చెప్పాడు, మంచి మంచి కార్యక్రమాలు తీసుకొని ముందుకు వస్తుంది అభివృద్ధి కార్యక్రమంలో. అవన్నీ కూడా మహిళలకు పెద్ద ఎత్తున తోఫా అయిపోతున్నారు. ఈరోజు మంత్రి అడుగుతున్నాం మీ తరఫున, మీ గ్రామం తరఫున వచ్చి నువ్వు 5 ఏళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నావు, ఇప్పుడు మంత్రిగా ఉన్నావు. జగన్మోహన్ తర్వాత రెండో స్థానంలో ఉన్నావు పార్టీ మంత్రిగా. మన ఈ ఊరు ఈ మహిళల అని గోడిని పడే అడుగుతున్నాను. ఈ ఊరు కాదు, ప్రతి ఊరిలో తాగునీటి సమస్య ఉంది. నేను అన్ని ఊరు తిరుగుతాను, దాదాపు 80% ఊరు తిరిగాను ఈ 1 మంత్లో. ఎక్కడ పోయినా లేట్ పెద్ద ఎత్తున నీళ్ళు సార్ నీళ్ళు సార్ అంటున్నాడు. నేనేమో పెద్ద ఎత్తున 300 కోట్లు ఖర్చు పెట్టాను, నీళ్ళు తీసుకొస్తా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ట్యాంక్ కట్టించాడు, ఆ ట్యాంక్ మీద మళ్ళీ కొత్త బుర్జు కట్టాడు, పేరు పెట్టాడు తప్ప నీళ్ళు.
ఇవన్నీ ఎవరు చెవులు పూలు పెడతారు? వీళ్ళు ఎవరు పూజ చేయాలనుకుంటున్నారు? కానీ మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. మీరు చేసేది ప్రజలు దోసుకుంటారు, ప్రజలు భోజనం నాశ చెప్తారు. శ్వేత ఎమ్మెల్యేప్పుడు ఎన్ని ఇండ్లు ఇచ్చాము మేము, ఇంతవరకు ఇండ్లు లేదు మీ ఊర్లో, ఇంత ఎక్కడ ఒక ఇంటికి రాలేదు, మీ ఉద్యోగం రాలేదు, రకరకాల ఇబ్బందులు ఉన్నాయి మనకు. ఇబ్బందులు పోవాలంటే తప్పకుండా తెలుగుదేశం సపోర్ట్ చేయాలి. తప్పకుండా కృష్ణమూర్తి గారు డిప్యూటీ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ నీటి సమస్య తెలుసు కాబట్టి దాదాపు 250 కోట్లు ఖర్చు పెట్టి 150 చెరువులు శాంక్షన్ చేసినారు. మంచి కార్యక్రమం అది. మేము కాంగ్రెస్ పార్టీ ఉన్నాం, మేము వ్యతిరేకించాం కూడా, కానీ మంచి కార్యక్రమం. కానీ మన గవర్నమెంట్ పడిపోయింది, స్టార్ట్ చేశారు. తిరిగి ఎలక్షన్ అయిపోయాక తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారం వస్తుంది. ఫస్ట్ ప్రియారిటీ తాగునీళ్ళు, మీ గ్రామాలకు ఫస్ట్ నీళ్ళు, అభివృద్ధి రోడ్లు పక్కన పెట్టి ఫస్ట్ ప్రియారిటీ తాగునీళ్ళు. తాగునీళ్ళు కంపల్సరిగా ప్రతి గ్రామానికి నీళ్ళు అందిస్తాయని కూడా మీ గ్రామానికి హామీ ఇస్తాను. మేము కోర్టులో వాళ్ళు చెప్పాక తప్పే మాట, తప్పే మనిషి కాదు. తిప్పమ్మ అదే దాని పరిస్థితి. తిప్పమ్మ అన్నారు, కానీ అప్పుడు ఉండమ్మా, తిప్పమ్మ అన్నారు, చేస్తామని చెప్పారు. నేనని సపోర్ట్ చేస్తున్నా. ఆయన బాగా స్టడీ చేశాడు కాబట్టి ఆయనకు అనుకూలంగా పోదాం మనం. ఆయనకు అనుకూలంగా పోయి తప్పకుండా ఎలక్షన్ అయిపోతే గెలిచిన తర్వాతనే తప్పకుండా ప్రియారిటీ మీకు నీళ్ళు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను అని బాధ్యత. సమస్య లేదు. మీకంటే ఆడవాళ్ళ బాధ ఎక్కువ ఉంది.
సార్, ఇది 30 సంవత్సరాల నుంచి ఢీకొంటున్నారు, అది అవడం లేదు. 30 సంవత్సరాలు, గత 30 సంవత్సరాల నుంచి అది ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా అది కమతం భాస్కర్ రెడ్డి పెద్ద పూజలో ఉన్నప్పుడు కూడా వచ్చింటే అది ఆఫ్ చేసి పెట్టినారు, అది కావడం లేదు సార్. అది కోర్టుకు వెళ్ళడము, కోర్టు నుంచి ఈయనకి రావడము, అక్కడ నుంచి ఇక్కడ జరిగిపోతుంది
ఇప్పుడు సమస్య ఎందుకు వస్తుంది?
సార్. ఇంకొకటి సార్, గ్రామంలోన పెద్ద మనుషులు ఒకరు కేసు పెడితే ఇంకొకరు, ఇంకొకరు కేసు పెడితే ఒకరు, ఇట్లా వాళ్ళు వీళ్ళు అండర్స్టాండ్ లేకపోవడం వల్ల గ్రామం అభివృద్ధి చెందడం లేదు. ఒకరిపై ఒకరు మనమే కేసులు పెట్టుకుంటాం. హలో సార్ మీరు ఇట్లా చేయండి, హలో సార్ ఇట్లా చేయండి అని అంటున్నారు సార్. గ్రామంలో మన నాయకులు, పూలదండలు వేసే నాయకులు ఎవరు తక్కువ ఎవరిది తక్కువ అనుకొని మీరు కూడా డిసైడ్ చేయాలి సార్. ఇది కరెక్ట్ పద్ధతి సార్. ఇది సార్ నా వయసు వచ్చేసి 29 సార్.
నీ వయసు ఎంత? నా వయసు ఎంత?
మీ వయసు 78.
మరి అను కాదు, అను కాదు కాదు.
అదే సార్, ఇది చాలా జరుగుతుంది సార్. లేదు సార్, ఇది చాలా జరుగుతుంది సార్. ఇది
ఈ ఊర్లో అన్నీ తెలుసు, ఊర్లో అన్నీ తెలుసు నాకు. కొత్త కాదు, చెప్పాల్సిన లేదు. నాకు ఎవరి గురించి మాట నాకు తెలుసు, ఎవరి గురించి మాట నాకు తెలుసు, అవన్నీ పేర్లు వద్దు. కానీ
లేదు సార్, మన ప్రభుత్వంలో
నువ్వు చెప్పేది నాకు అర్థమైంది తమ్ముడు. ఏం పేరు నీ పేరు? పవన్ కుమార్. నువ్వు చెప్పేది అర్థమైంది నాకు. పేరు అవసరం లేదు, నాకు తెలుసు. మీ గ్రామం గురించి నువ్వు పుట్టకముందు నీ గ్రామంకి వచ్చాను, చాలా సమయం నాకు తెలుసు. ఏమన్నా చాలా మంది తెలుసు కదా, మీ ఇక్కడ నాయకుడు ఉన్నాడు, ఈయన ఉన్నాడు, మొత్తం చాలా మంది ఉన్నారు. మనకు కావాల్సిన సమస్యను పరిష్కారం చేసుకోవాలి, అది మాట్లాడతాను. అభివృద్ధిలో ఎవరు అడ్డం పడినా నేను మాత్రం సాయం చేస్తాను లేదు. నాకు కావాల్సింది గ్రామ అభివృద్ధి కావాలి. ఎవరు ఎంత పెద్ద రెడ్డి కానీ ఎంత పెద్ద క్యాస్ట్ కానీ వచ్చినా నేను సాయం చేయను. నేను మాత్రం అభివృద్ధిలో అడ్డం పడితే తోలు తీస్తాను. అభివృద్ధిలో నేను నాకు 3 సంవత్సరం 3 ఏళ్ళు నేను పార్లమెంట్ పెద్ద చేశాను. మీకంటే ఎక్కువ అన్ని గ్రామ సమస్యలు తెలుసు. అభివృద్ధి సమస్యలో ఎవరిని అడ్డుకునే శక్తి లేదు వాళ్ళకి. అడ్డుకున్నా నాతో ఏం చేయలేరు. నేను ఆ పట్టు సాధిస్తాను తప్పకుండా. నేనైతే మాట చెప్పాను ఆ మాట నిలబడి మీ గ్రామంలో అభివృద్ధి చూపించే బాధ్యత నాది. నమ్మాలి మమ్మల్ని. ఈ ఎలక్షన్స్లో ఈ ఆశ ప్రభుత్వం పోవాలంటే అంతే పెద్ద ఎత్తున 2 ఓట్లు సైకిల్ చేసి బాబు ఎక్కువ మీరు డిస్టర్బ్ చేసి లాభం ఏమి చెప్పండి. అందుకోసమే మీరు కూడా ఎక్కువ తాగొద్దండి. అందుకోసమే రేపు ఎలక్షన్స్లో 2 ఓట్లు కూడా, ఒక ఓటు ఎమ్మెల్యేగా నాకు, రెండో ఓటు ఎంపీగా డాక్టర్ శబరి బైరెడ్డి రాజశేఖర రెడ్డి బిడ్డ పోటీ చేసేవాడి. ఆ 2 ఓట్లు వేసి పెద్ద మీద సాధిస్తూ సెలవు.
సైకిల్.